ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మణిద్వీపం ఎక్కడుంది, మణిద్వీపేశ్వరి అంటే ఎవరు, కోరిన కోర్కెలు తీర్చే ఆ దేవత యొక్క కథని తెలుసుకుందాం. ఈ కథ విన్న తర్వాత జరిగే అద్భుతాలు అంతా ఇంతా కాదు. మరి ఈరోజు ఆ మణిద్వీపేశ్వరి గురించి పూర్తిగా ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. తక్షక విషాగ్ని వలన తన తండ్రి అయిన పరీక్షిత్తు మరణించిన కారణంగా జనమజేయ మహారాజు సర్పజాతిపై ప్రతీకార వాంఛతో సర్పయాగం ప్రారంభించాడు. మంత్రశక్తి ప్రభావం వల్ల ఎక్కడెక్కడి పాములు వచ్చి అగ్నిగుండంలో ఆహుతి కాసాగాయి. కొండ కోనల్లో, చెట్టు పుట్టల్లో, వాగు వంకల్లో తలదాచుకున్న పాములన్నీ తప్పించుకోలేక యాగాగ్నిలో హుతమై పోవడం ప్రారంభమైంది. తన బిడ్డల దురవస్థ చూచి నాగదేవత చలించిపోయింది. మానసాదేవిని ప్రార్థించింది. మానసాదేవి పంపగా ఆమె కుమారుడైన ఆస్తికుడు వచ్చి జనమజేయునకు నచ్చజెప్పి సర్పయాగాన్ని మాన్పించాడు. ఆ తరువాత జనమజేయునితో అంతర్మథనం ప్రారంభమైంది. సర్పయాగం వల్ల తనకు సంక్రమించిన పాపం నుండి విముక్తి కోసం, మనశ్శాంతి కోసం తనకు ఏదైనా ఉపాయం చెప్పవలసిందిగా ఆ రాజు వ్యాస మహర్షిని ప్రార్థించాడు. జనమజేయుని ప్రార్థన విని వ్యాసుడు అంబాయజ్ఞము చేయవలసిందిగా అతనికి సూచించాడు. అప్పుడు జనమజేయుడు, ఆ అంబ ఎవరు? ఆమె నివాస స్థానం ఏది? ఆమె స్వరూపం ఎలా ఉంటుంది? ఆమెను దర్శించడానికి కర్తవ్యమేమిటి అని ఆసక్తితో అడిగాడు. వ్యాస మహర్షి జనమజేయునకు ఇలా వివరింపసాగాడు. జనమజేయ, ఈ బ్రహ్మాండంలో 7 ఊర్ధ్వలోకాలు, 7 అధోలోకాలు ఉన్నాయి. భూ, భువ, సువ, మహ, తపః, జన, సత్యలోకాలు ఊర్ధ్వలోకాలు. సత్యలోకాన్నే బ్రహ్మలోకమని అంటారు. ఆ పైన వైకుంఠమున్నది. కుంఠము అంటే అంతరాయం. నిరంతరాయంగా సర్వత్ర ప్రవర్తింపగల విష్ణుమూర్తి నివసించే ప్రదేశం వైకుంఠం. వైకుంఠానికి పైన గోలోకం ఉన్నది. అక్కడ చతుర్భుజుడైన శ్రీకృష్ణుడు నివసిస్తున్నాడు. అతనికి అర్ధభాగంలో రాధాదేవి ఉన్నది. సమస్త వేదాలు, సర్వ ప్రాణులు అతని ఆజ్ఞానుసారం వర్తిస్తూ ఉంటాయి. గో శబ్దానికి వేదం, భూమి, ఆవు, కిరణము, ఇంద్రియము మొదలైన అర్థాలు ఎన్నో ఉన్నాయి. వాటికి అన్నింటికీ మూలమైనదే గోలోకము. అలాంటి గోలోకానికి పైన పరమేశ్వరి నివాస స్థానమున్నది. ఆ పరమేశ్వరి జగన్మాత, ఆమె ఆదిపరాశక్తి, ముగ్గురమ్మలకు మూలపుటమ్మ. ఆమె నివాస స్థానమే మణిద్వీపము. నాలుగు ప్రక్కల ప్రకాశిస్తున్న మణికాంతుల ప్రవాహాల మధ్యలో ఎత్తైన పీఠం మీద ఆ దేవత అధివసించి ఉంటుంది. మణిద్వీపమనే పేరు ఇందువల్లనే వచ్చింది. ఇది అన్ని లోకాలకు పైన ఉన్నది. దీనికి పైన మరే లోకమూ లేదు. కనుకనే దీనికి సర్వలోకమని కూడా పేరు. జగన్మాత తన సంకల్ప ప్రభావం చేతనే ఈ మణిద్వీపాన్ని సృష్టించింది. మణిద్వీప విస్తరణం ఇంత అని చెప్పగలవారు ఎవ్వరూ లేరు. బహుయోజన విస్తీర్ణమైన బహుయోజన గంభీరమై ఉన్న అమృత సముద్రం మధ్యలో ప్రకాశిస్తోంది మణిద్వీపం. గాలి తాకిడికి రేగిన తరంగ మాలికలు తీరాన్ని చేరి తెల్లని ముత్యాల వలె ప్రకాశిస్తూ తీరమంతటా చల్లదనాన్ని ప్రసరింపచేస్తూ ఉంటాయి. రాజహంసలు ఆ తీరంలో స్వేచ్ఛ విహారం చేస్తూ ఉంటాయి. తీరం పొడవునా అనేక వృక్షాలు కనిపిస్తాయి. వృక్ష సముదాయాన్ని దాటి కొంచెం ముందుకు సాగితే మణిద్వీపపు మొదటి ప్రాకారం కనిపిస్తుంది. అది లోహ ప్రాకారం. సప్తయోజన విస్తీర్ణమై ఉన్న ఈ ప్రాకారానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉన్నాయి. ప్రతి ద్వారం వద్ద పాలకులుగా రక్షక భటులు ఉన్నారు. భువనేశ్వరిని సందర్శించడానికి వచ్చిన దేవతా పరివారము, వారి వాహనములు, వారి విమానములు, గుర్రాలు గాని, ఏనుగులు గాని, రథాలు కాని లోహ ప్రాకారం వద్ద నిలిచిపోవాల్సిందే. లోహ ప్రాకారానికి ఆవలగా రెండవ ప్రాకారం ఉన్నది. అది కాంస్య నిర్మితం, అనగా కంచు ప్రాకారం. మొదటి దానికంటే 100 రెట్లు కాంతి ప్రకాశిస్తుంది రెండవ ప్రాకారం. పుష్పఫల సంభరితమైన వృక్షాలతో ఉద్యానవన శోభతో ప్రకాశిస్తూ ఉంటుంది ఈ ప్రాకారం. ఈ ఉద్యానవనాలలో మంచినీటితో నిండిన సరస్సులు ఉన్నాయి. వివిధ కాలాల్లో పుష్పించి ఫలించే పుష్పఫల సముదాయం ఉండటం వల్ల అన్ని ఋతువులలోని వాతావరణ ధర్మాలు కలిసి తమ అక్కడ ప్రకాశిస్తూ ఆహ్లాదకరంగా ఉన్నది. ఆ ఉద్యానవనాల చుట్టూ పూలలోని తేనె కాలువలుగా ప్రవహిస్తూ ఉంటుంది. నెమళ్ళు పురివిప్పి నాట్యాలు చేస్తూ మనోహరంగా ఉన్నాయి. పరమేశ్వరి సందర్శనార్థమై వచ్చిన దేవతలు, మునులు అక్కడ నిరీక్షిస్తూ ఉంటారు. కంచు ప్రాకారం దాటిన తర్వాత 7 యోజనాలు ఎత్తైన రాగి ప్రాకారం ఉన్నది. ఇది మూడవది. ఇది చతురస్రంగా ఉంటుంది. ఈ ప్రాకారం లోపలి వృక్షాలు, పుష్పాలు బంగారు రంగులో ఉంటాయి. ఋతురాజైన వసంతుడు పుష్పసింహాసనంపై ఆసీనుడై ఇక్కడ కనిపిస్తాడు. ఆ వసంతునికి సేవకుడైన ఛత్రధారి అతనికి పూల గొడుగు పట్టి ఉండగా మధుశ్రీ, మాధవశ్రీ అనే కాంతలతో కలిసి పుష్ప మకరందాన్ని ఆస్వాదిస్తూ పూల గుత్తలను అటు చెండుగా చేసుకుని క్రీడిస్తూ వసంతుడు కనిపిస్తాడు. గంధర్వులు ప్రియాకాంతలతో అక్కడ గానం చేస్తూ ఉంటారు. ఈ ప్రాకారం వసంతలక్ష్మికి ఆలవాలమై ఉంటుంది. సీసముతో నిర్మించబడిన నాల్గవ ప్రాకారం కూడా 7 యోజనాలు విస్తీర్ణం కలిగి ఉంటుంది. గ్రీష్మర్తురాజు శుచిశ్రీ, శుక్రశ్రీ అనే నాయికలతో ఇక్కడ స్వయం విహారం చేస్తూ ఉంటాడు. సిద్ధులు, దివ్యులు తమ తమ పరివారాలతో ఇక్కడ దేవీ సందర్శనార్థం ఇక్కడ నిరీక్షిస్తూ ఉంటారు. ఐదవది ఇత్తడి ప్రాకారం. ఇక్కడ హరిచందన వాటికలున్నాయి. మేఘవాహనుడైన వర్షర్తురాజు ఈ ప్రాకారానికి అధిపతి. ఇతనికి మేఘమే కవచం, ఇంద్రధనుస్సే విల్లు, ఉరుములే శంఖనాదాలు. నతశ్రీ మొదలుగా గల 12 మంది శక్తులతో కలిసి ఈ ఋతురాజు చూడముచ్చటైన సహస్ర జలధారలను కురిపిస్తూ ఉంటాడు. పంచలోహమయ ప్రాకారం ఆరవది. ఇక్కడ సహస్రాధికంగా మందార వాటికలు ఉన్నాయి. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి అనే భార్యలతో విలాసంగా విహరిస్తూ సిద్ధగణాల చేత పరివేష్టింపబడి ఉన్న శరదృతు నాయకుడు ఈ ప్రాకారాన్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు. దేదీప్యమానంగా శిఖర పంక్తులతో ప్రకాశించే ఏడవ ప్రాకారం వెండితో నిర్మించబడింది. పారిజాత వృక్ష సముదాయం ఇక్కడ సుగంధాలను వెదజల్లుతూ ఉంటుంది. హేమంతృతు నాయకుడే ఈ ప్రాకారానికి రాజు. ఇతనికి సహశ్రీ, సహస్యశ్రీ అనేవారు నాయికలు. దేవీవ్రత పారాయణులైన సిద్ధుల చేత పరివేష్టింపబడిన ఈ రాజు దేవీ విలాస విశేషాలను తెలిసి విహరిస్తూ ఉంటాడు. వెండి ప్రాకారానికి పైన 7 యోజనాలు ఎత్తులో నిర్మింపబడిన సువర్ణమయ ప్రాకారం ఎనిమిదవది. కడిమి పూల గుత్తులతో, లేత చిగురు టాకులతో ఆ ప్రాకారపు మధ్య భాగం అంతా చూడముచ్చటగా ఉంటుంది. తపశ్రీ, తపస్యశ్రీ అనే నాయికలతో విహరించే శిశిరత్తురాజు సిద్ధగణాలతో సేవింపబడుతూ ఈ ప్రాకారానికి నాయకుడిగా పాలిస్తున్నాడు. తొమ్మిదవ ప్రాకారం ఎర్రని పుష్యరాగమణులతో నిర్మింపబడి ఉంది. ఈ ప్రాకారంలోని భూభాగాలు, ఉద్యానాలు అన్ని పుష్యరాగమణికాంతులతో విరజిల్లుతూ ఉంటాయి. అన్ని లోకాల అధిపతులైన దిక్పాలురు ఇక్కడ నివసిస్తూ ఉంటాయి. తూర్పున అమరావతి స్వర్గపురం ఉన్నది. ఐరావతరమనే గజంపై వజ్రాయుధం చేతపెట్టి దేవసేన సమూహంతో కలిసి 100 యాగాలు చేసిన ఇంద్రుడు ఇక్కడ నివసిస్తాడు. శచీదేవి దేవతా స్త్రీ పరివారంతో కలిసి నందనవనంలో విహరిస్తూ ఉంటుంది. ఆగ్నేయంలో అగ్నివలే ప్రకాశించే వహ్నిపురం ఉన్నది. అదే అగ్నిదేవుని నివాస స్థానం. దక్షిణాన చిత్రగుప్తుడనే ప్రధానితే ఎందరో కింకురలతో కలిసి దండధరుడై యమధర్మరాజు నివసిస్తూ ఉంటాడు. నైరుతి దిక్కున రాక్షస సగణ పరివృతుడై ఖడ్గపాణి అయిన నిరృతి నివసిస్తూ ఉంటాడు. పడమటి దిక్కున వారుణి మధువును ఆస్వాదించి పాశహస్తుడైన వరుణుడు వాయువ్యు దిక్కున వాయుదేవుడు, ఉత్తరాన కుబేరుడు, ఈశాన్యంలో రుద్రుడు నివసిస్తూ ఉంటారు. వాయుదేవుడు విశాలాక్షుడు, ధ్వజహస్తుడు, మృగవాహనుడు. కుబేరుడు యక్షలోకాధిపతి, నవనిధులకు నాయకుడు. వృద్ధి, బుద్ధి అనే శక్తులు కుబేరును ఆధీనంలో ఉంటాయి. ఈశాన్యాన గల రుద్రలోకంలోని భవనాలన్నీ రత్న నిర్మితాలే. రుద్రుని కన్నులు మండుతున్న అగ్నిగోళాల వలె తేజోవంతమై ఉంటాయి. రుద్రుడు ధనుర్బాణాలు, శూలాద్యాయుధాలు ధరించి ఉంటాడు. అసంఖ్యంగా రుద్రగణాలు రుద్రుని సేవిస్తూ ఉంటాయి. అక్కడ పరివారమంతా భయంకరమైన ముఖాలతో త్రినేత్రులుగా, శతహస్తులుగా, ఉగ్రరూపులుగా కనిపిస్తూ ఉంటారు. రుద్రుని సహచచారిణి అయిన రుద్రాణిదేవిని భద్రకాళి మొదలైన మాతృకాశక్తులు సేవిస్తూ ఉంటారు. కపాలమాలికను ధరించి పులి చర్మం వస్త్రంగా దాల్చి పాములనే ఆభరణాలుగా అలంకరించుకుని ఒడలు అంతా భస్మం పూసుకొని తమ ప్రమథ గణాలతో పరివేష్టితుడై డమరుక ధ్వానంతో దిక్కులు పిక్కటిల్లజేస్తూ ఈశాన్య దిక్కును మహేశ్వరుడు పరిపాలిస్తూ ఉంటాడు. ఈ విధంగా ప్రతి బ్రహ్మాండంలోనూ ఆయా దిక్కుల అధిపతులు వివిధ మణిమయ విరాజిత మండపాలతో ఒక్కొక్క లోకాన్ని తాముగా కల్పించుకొని వేరువేరు ప్రాకారాల్లో నివసిస్తూ ఉంటారు. పుష్యరాగమయమైన ఈ 9వ ప్రాకారంలో పింగళాక్షి, విశాలాక్షి, సమృద్ధి, వృద్ధి, శ్రద్ధ, స్వాహ, స్వదా, మాయ, వసుంధర, త్రిలోకదాత్రి, సావిత్రి, గాయత్రి, త్రిదేశ్వరి, స్వరూప, బహురూప, స్కందమాత, అచ్యుతప్రియ, అమల, విమల, అరుణి, ప్రకృతి, వికృతి, సృష్టి, స్థితి, సంహృతి, సంధ్య, సతి, హంసి, మడ్డిక, వజ్రిక, దేవమాత, భగవతి, దేవకి, కమలాసన, త్రిముఖి, సప్తముఖి, సురాసుర విముర్డిని, లంబోష్టి, ఊర్ధ్వకేశి, బహుశీర్ష, వృకోదరి, రథరేఖ, శశిరేఖ, గగనవేగ, పవనవేగ, భువనపాల, మదనాతుర, అనంగ, అనంగమదన, అనంగ మేఖల, అనంగ కుసుమ, విశ్వరూప, సురాధిక, క్షయంకరి, రక్షోభ్య, సత్యవాదిని, శుచివ్రత, ఉదార, వాగిషి మొదలైన 64 మంది శక్తి స్వరూపిణులు జగన్మాతను నిరంతరం సేవిస్తూ ఉంటారు. ఈ శక్తుల నోటి నుండి అగ్ని జ్వాలలు వెలువడుతూ ఉంటాయి. సప్త సముద్రాలను ఒకేసారిగా త్రాగేసే ఉధృతితో విజృంభిస్తున్నట్లుగా ఆ అగ్ని జ్వాలలు వెలువడుతూ ఉంటాయి. 49 మరుద్గణాలతో కూడిన వాయుమండలాన్ని నుగ్ను చేస్తున్నట్లుంటాయి. 14 లోకాలను ఒక్కసారిగా మృంగివేసేటట్లుంటాయి. భయంకరమైన కొరలతో 100 అక్షౌహిణుల వీరనారి సమూహంతో ప్రతి శక్తి తన స్థానంలో నివసిస్తూ ఒక్కొక్క భువనాన్ని అధివసించి ఉంటుంది. ప్రతి శక్తి లక్ష బ్రహ్మాండాలను క్షణకాలంలో భస్మం చేయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. పుష్యరాగమయ ప్రాకారానికి ఆవల గోమేధిక మణి నిర్మితమైన 10వ ప్రాకారం ఉన్నది. ఇది 10 యోజనాల ఎత్తులో ఉంటుంది. ఇందలి సరస్సులు, మేడలు అన్నీ గోమేధికమణి కాంతులతో ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ ప్రాకారంలో పరమేశ్వరికి అతి సన్నిహితంగా మెలుగుతూ సేవ చేసే 32 శక్తులు ఒక్కొక్క లోకాన్ని కల్పించుకుని తమ వైభవంతో విహరిస్తూ ఉంటాయి. ఎర్రని కన్నులు, తీక్షణమైన చూపులు, భయంకరమైన ముఖాలు కలిగి 10 అక్షౌహిణుల వీరనారి సేనా సమూహం అప్రమత్తతతో ఇక్కడ నిరీక్షిస్తూ ఉంటుంది. దేవి ఆజ్ఞానుసారం విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినీవాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, బుద్ధిద, కాళరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్తిని, వికృతి, దండిని, ముండిని, ఇందుకండ, శిఖండిని, నిశుంభ, శుంభమతిని, మహిషాసురమర్దిని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్ధ శరీరిణి, నారి, నారాయణి, శూలిని, పాలిని, అంబిక, ఆహ్లాదిని అనే పేర్లు గల శక్తులు పరమేశ్వరికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇది దాటితే 10 యోజనాల ఎత్తుగల వజ్ర ప్రాకారం కనిపిస్తుంది. ఇది 11వది. గోపుర ద్వారాలతో, గొలుసులతో, రత్నఖచితమైన మందిర సమూహాలతో తీర్చిదిద్దిన రాజవీధులతో ఆ ప్రాకారం రమణీయంగా ఉంటుంది. సహస్రాధిక సంఖ్యలో పరిచారికలు ఇక్కడ ఉంటారు. ఒక్కొక్క పరిచారికకు 1,00,000కు పైగా దాసిజనం. వీరందరూ శృంగార సంబంధమైన సేవా కార్యక్రమాల్లో భువనేశ్వరికి పరిచర్యలు చేస్తూ ఉంటారు. వీవనలు వీచడం, పానపత్రాలు సిద్ధం చేయడం, ఛత్ర చామరలతో సేవలు అందిస్తూ ఉండటం, దేవీ పాదాలకు లత్తుకను పారాణిని అలంకరించడం, కాటుక దిద్దడం, సింధూరపు భరణిలు సిద్ధం చేయడం వీరి కార్యక్రమాలు. దేవీ పాదాలు ఒత్తుతూ పుష్పమాలలను సమర్పిస్తూ, కేశపాశాన్ని అలంకరిస్తూ, ఆభరణాలను తొడుగుతూ ఆమెను సేవిస్తూ ఉంటారు. అనంగరూప, అనంగమదన, సుందరి, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అంగనవేదన, అనంగమేకల అనేవారు మెరుపు తీగల వలె ఆ ప్రాంతంలో సంచరిస్తూ దేవీ కార్యతత్పరులై ఆమె కన్ను సన్నలలో మెలుగుతూ ఉంటారు. 12వది వైడూర్య ప్రాకారం. ఇది వజ్ర ప్రాకారానికి పైన 10 యోజనాల ఎత్తున నిర్మింపబడి ఉంది. మణిమయ గృహాలతో వాపికూప తటాకాలతో మనోహరంగా ఉంటుంది. అష్టమాతృకులకు ఇది నివాస స్థానం. బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వారాహి, ఇంద్రాణి, చాముండి, వైష్ణవి, మహాలక్ష్మి అనే ఈ దేవతలు కోట్లాది రథాలతో, ఆకాశాన్ని తాకే పతకాలతో, హంస, గరుడ, సింహ, వృషభాది వాహనాలతో, గజాశ్వాలతో పరమేశ్వరి సేవలో మునిగి ఉంటారు. ఇంద్రనీలామణి ప్రాకారం 13వది. 10 యోజనాల పొడవైన రాజవీధులు, సుందరమైన మందిరాలు, ఉద్యానవనాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. షోడశదళ పద్మాకారంలో ఉంటుంది. కరాళి, వికరాళి, ఉమా, సరస్వతి, దుర్గా, ఉష, లక్ష్మి, శృతి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, మతి, కాంతి మొదలైన 16 శక్తులు నీల మేఘశ్యామల దేహాలతో ప్రకాశిస్తూ ఖడ్గాలను ధరించి దేవిని సేవిస్తూ ఉంటారు. ఆపై ఉన్న 14వ ప్రాకారం మౌక్తిక ప్రాకారం. ఇక్కడి భవనాలన్నీ ముత్యాలతో నిర్మింపబడి ఉంటాయి. 10 యోజనాలు ఎత్తు కలిగి అష్టదళ పద్మాకారంలో ఉంటుంది ఈ ప్రాకారం. ఇక్కడ 8 మంది మంత్రినులు ఖడ్గపాణలై నిలిచి గూఢాచారుల ద్వారా సకల బ్రహ్మాండముల వార్తలను సేకరించి శ్రీమాతను నివేదిస్తూ ఉంటారు. ఇంగిత జ్ఞానము, కార్యసాధన నైపుణ్యము, వాక్చాతుర్యము కలిగి ఆ మంత్రినులు క్షణకాలంలో దేవీ ఆజ్ఞలను అమలు చేస్తూ ఉంటారు. వీరి పేర్లు అనంగ కుసుమ, అనంగ కుసుమాతుర, అనంగమదన, అనంగ మదనాతుర, భువనపాల, గగనవేగ, శశిరేఖ, గగనరేఖ. వీరంతా ఎర్రని రంగుతో ప్రకాశిస్తూ పాశాంకుశాలను చేతపట్టి విశ్వ సంబంధమైన వార్తలను దేవికి చేరవేస్తూ ఉంటారు. ఆ పైగల ప్రాకారం మరకత నిర్మితం. ఇది షట్కోణాకారంతో 10 యోజనాలు విస్తీర్ణం కలిగి ఉంటుంది. సకల సౌభాగ్యాలతో అలరారే ఈ ప్రాకారం 15వది. ఈ ప్రాకారపు తూర్పు కోణంలో గాయత్రీ సహితుడై బ్రహ్మ దర్శనమిస్తాడు. కుండిక, అక్షసూత్రిక ధరించి వరహస్త దండహస్తాలతో ఉంటాడు. వేదాలు, శాస్త్రాలు, పురాణాలు ఇక్కడ ఆకృతి ధరించి జగన్మాతను సేవిస్తూ ఉంటాయి. వాయువ్య కోణంలో పరాశువును, అక్షమాలను చేతదాల్చిన మహారుద్రుడు, రక్షోకోణంలో శంఖచక్రాలను ధరించిన సావిత్రి, అగ్నికోణంలో ధననాయకుడైన కుబేరుడు, వరుణ కోణంలో రతీసహితుడైన మన్మధుడు ఉంటారు. ఈశాన్య కోణంలో విఘ్నకారకుడు, విజయకారకుడైన గణపతి ఉంటాడు. 16వది ప్రవాళ ప్రాకారం. ఇది పగడాలతో నిర్మింపబడి ఉంటుంది. 100 యోజనాల ఎత్తులో ఉన్నది. సృష్టికి ఆధారమైన పంచభూతాలు, వాటి శక్తులు ఇక్కడే దేవి అనుజ్ఞ కోసం నిరీక్షిస్తూ ఉంటాయి. నవరత్న నిర్మితాలైన అమ్నాయ దేవతల గృహాలు ఎన్నో ఈ ప్రాకారంలో ఉంటాయి. ఇవన్నీ మహావిద్యామూర్తి రూపాలే.
సప్తకోటి మహామంత్రాలకు అధిష్టాన దేవతలు ఇక్కడే నివసిస్తూ ఉంటారు. 17వ ప్రాకారం చింతామణి గృహం. సూర్యకాంత, చంద్రకాంత, విద్యుత్కాంత మణులు దేదీప్యమానంగా ఇక్కడ కాంతులు వెదజల్లుతూ ఉంటాయి. మణిమయ కాంతులతో ప్రకాశించే ఈ ప్రదేశం మధ్యలో శ్రీమాత సదనం ఉన్నది. శ్రీమాతా నివాస గృహానికి నాలుగు వైపులా శృంగార, ముక్తి, జ్ఞాన, ఏకాంత మంటపాలు ఉన్నాయి. ఒక్కొక్క మంటపం 1000 స్తంభాలతో నిర్మింపబడి ఉంది. ప్రతి మంటపము కాశ్మీర, మల్లిక, కుంద, కస్తూరి మొదలైన సువాసనలతో, రత్న సోపాన సహిత పద్మవనాలతో, సుధారస ప్రపూర్ణాలైన వాపికూప తటాకాలతో మనోహరంగా ఉంటుంది. శృంగార మంటపంలో దేవకాంతల గానాలు వినిపిస్తూ ఉంటాయి. తమ సాధనాల ద్వారా మోక్ష అర్హులైన వారు ముక్తి మంటపాన్ని చేరుకోగలుగుతారు. ఉపాసనాల ద్వారా దేవీ కృపకు పాత్రులై జ్ఞాన సముపార్జనార్హులైన భక్తులు జ్ఞాన మంటపంలో ఉంటారు. అలా జ్ఞాన మోక్షాలకు అర్హులైన సాధకులకు శ్రీమాత ఆయా మంటపాలలో దర్శనమిచ్చి జ్ఞాన మోక్షాలను ప్రసాదిస్తూ ఉంటుంది. శృంగార మంటపం మధ్యలో ఆమె ఆసీనురాలై దేవకాంతల గానం విని వారిని అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక ఏకాంత మంటపంలో దేవి మాత్రమే నివసిస్తూ ఉంటుంది. అక్కడ మరెవ్వరూ నిలిచే అవకాశమే లేదు. ఇలా 4 మంటపాల మధ్యలో చింతామణి గృహం ఉన్నది. ఆ గృహంలో ఒక శయ్య ఉన్నది. ఆ శయ్యకు 10 మెట్లున్నాయి. మూలా ప్రకృతులైన శక్తి తత్వాలే ఆ శయ్యకు సోపానాలు. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు ఆ శయ్యకు కోళ్లుగా ఉన్నారు. శయ్యపై ఫలకం సదాశివుడే. ఆ ఫలకంపై భువనేశ్వరీదేవి దర్శనమిస్తుంది. గుణత్రయాతీత అయిన పరమేశ్వరి సృష్టికి పూర్వమే తన దక్షిణ భాగం నుండి విలాసార్థం సృష్టించుకున్న రూపమే సదాశివుడు. దక్షిణార్థం సదాశివుడు, వామభాగం సదాశివ. ఈ విధమైన శివభక్తి తత్వం లోక కళ్యాణార్థమై చింతామణి గృహంలో ప్రకాశిస్తూ ఉంటుంది. అక్కడి పరమేశ్వరునకు సద్యోజాత, వామదేవ, అఘోర, ఈశాన, తత్పురుష అనే 5 ముఖాలు, సూర్యచంద్రాగ్నులే అతనికి త్రినేత్రాలు. అతడు కోటి సూర్యప్రభతో, కోటి చంద్రుల చలువతో 16 ఏళ్ల నవ యువకుని వలె శుద్ధ స్ఫటిక శరీర కాంతితో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ మహాదేవుని వామాంకాన భువనేశ్వరి ఆసీన అయి ఉంటుంది. నవరత్న రాశియే ఆమెకు మొలనూలు, వైడూర్యాలు పొదిగిన సువర్ణాభరణాలతో ఆమె ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె ఫాలభాగంలో అర్ధచంద్రుడు వెలుగులు వెదజల్లుతూ ఉంటాడు. ఆమె పెదవి దొండపండు కంటే ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె తన నుదుట కస్తూరి తిలకాన్ని అలంకరించుకొని ఉంటుంది. సూర్యచంద్రులే ఆమెకు చెవి కమ్మలు. ఆమె కంఠం శంఖం వలె ఉన్నది. ఆమె మెడలో ముత్యాల సరాలు ఉన్నాయి. జవ్వాది, పునుగు, కస్తూరి, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు మొదలైన సువాసనాలతో మంచి గంధపు పూతలతో ఆమె దివ్యదేహం అలరారుతూ ఉంటుంది. ఆమె పళ్ళ వరస దానిమ్మ గింజల వలె ప్రకాశిస్తూ ఉంటాయి. లోకాతిశయమైన దివ్య సౌందర్య రాశిగా భువనేశ్వరీదేవి ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ దేవికి సహస్రదాసి జనము, సర్వదేవతావర్గము, ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తులు సేవలు చేస్తున్నారు. లజ్జ, తుష్టి, పుష్టి మొదలైన పీఠశక్తులు, శంఖ పద్మాది నిధులు, అమృత సముద్రంలో లీనమయ్యే సమస్త రత్న సముదాయము తన్ను పరివేష్టించి ఉండగా భువనేశ్వరి మాత ఆశ్రిత కల్పవృక్షమై అనుగ్రహమూర్తిగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ విధముగా జనమజేయునకు వ్యాస మహర్షి దేవీ స్వరూపాన్ని వివరిస్తూ ఇంకా ఇలా చెప్పసాగాడు. జనమజయ, ఆ చింతామణి గృహం యొక్క ప్రమాణం నాలుగు వైపులా సహస్ర యోజనాల పరిమితి. అది ఏ ఆధారము లేకుండానే ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. పద్మం వలె సంకోచ వికాసాలతో చూడముచ్చటగా ఉంటుంది. దివ్యులు, నాగులు, నరులు ఎందరో దేవీ ఉపాసకులు ఆమె పాద సన్నిధిలో ధ్యానాన్ని మగ్నులై ఉంటారు. ఆ దేవి క్షేత్రంలో నివసించేవారు తేజోమయ రూపాలతో ప్రకాశిస్తూ ఉంటారు. దీనికి అన్ని దిక్కుల ఘృత, క్షీర, దధి, మధురస ప్రవాహాలు ఉన్నాయి. కామధేనువు కల్పవృక్షము చింతామణి కోరికలను తీరుస్తూ ఉంటుంది. అక్కడ రోగాలు, జరామరణాలు, కామక్రోధాలు లేవు. అక్కడ వారందరూ 30 సంవత్సరాల యువతి యువకులే. వయోభేదానికి సంబంధించిన వికారాలు వారికి లేవు. వారంతా సహస్ర సూర్యకాంతితో ప్రకాశిస్తూ ఉంటారు. అక్కడి వారంతా ఇహలోక సుఖాలతో పాటు బ్రహ్మానందం వరకు అన్ని విధాలైన ఆనందాలను అనుభవించి దేవీ సన్నిధికి చేరుకుంటారు. భువనేశ్వరీ దేవికి నిలయమైన ఈ మణిద్వీపాన్ని వర్ణించడం 1000 నాలుకల గల ఆదిశేషునకు కూడా సాధ్యం కాలేదు. జనమజయ, నిరంతర మణిద్వీపాన్ని స్మరించే వారికి సకల దుఃఖ నివృత్తి కలుగుతుంది. అలా స్మరించడం అభ్యాసమై ఆ అభ్యాస బలం చేత మణిద్వీపాన్ని స్మరిస్తూ ప్రాణం వదిలిన సాధకులు దేవీ సామ్రాజ్యాన్ని పొందగలుగుతారు అని వివరించాడు. ఈ మణిద్వీప వర్ణన చదివినా విన్నా ఎంతో పుణ్యఫలం లభించి సర్వశుభాలు కలుగుతాయని ఫలశ్రుతిని కూడా అనుగ్రహించాడు వ్యాస మహర్షి.